హాయ్ ఫ్రెండ్స్, బార్లీతో healthy drink ఇలా ట్రై చేసి చూడండి. పిల్లలు కూడా వద్దనుకుంటే తాగుతారు. ముందుగైతే బార్లీ తీసుకొని వాటిని నీట్గా కడిగి ఆరబెట్టుకోవాలి. అవి ఆరిన తర్వాత పొయ్యి మీద కళాయి పెట్టుకొని ఇలా వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత కాసేపు పక్కన పెట్టేసి అవి చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లో తీసుకొని వాటిని గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలా పట్టుకుంటే సరిపోతుంది. ఒకసారి మనం ఇలా పిండి పట్టుకుని పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా డ్రింక్ తయారు చేసుకోవచ్చు. ఇలా పొడి పట్టుకున్న తర్వాత ముందుగానే ఈ కప్పుతో ఒక కప్పు వాటర్ పొయ్యి మీద పెట్టుకున్నాను. అవి బాగా మరిగిన తర్వాత ఒక స్పూన్ వరకు బార్లీ పొడి వేసుకొని కొంచెం పాలు పోసి వాటిని కలిపి ఈ మరిగే నీళ్ళలో వేయాలి. పాలతోనే కాదండి, నీళ్ళతోనైనా కలుపుకోవచ్చు. డైరెక్ట్గా వేస్తే గడ్డలు కట్టిద్దని నేను ఇలా చేస్తున్నాను. ఇవి ఒక 5 మినిట్స్ వరకు ఉడకనిచ్చి ముందుగానే కాచి పక్కన పెట్టుకున్న పాలను కూడా ఒక కప్పు వరకు పోసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే నీళ్లు తీసుకున్నామో అదే కప్పుతో పాలు కూడా తీసుకోవాలి. పాలు పోసిన తర్వాత ఒక 5 మినిట్స్ వరకు ఇలా ఉడకనివ్వాలి. పాలు కూడా బాగా కలిసిన తర్వాత తీపి సరిపడా బెల్లం వేసుకొని బెల్లం కరిగే వరకు ఇలా తిప్పుతూ ఉండాలి. బెల్లం కరిగే వరకు ఉంచితే సరిపోతుందండి. ఆల్రెడీ బార్లీ ఉడికిపోయింది, పాలు కూడా కాసినాయి కాబట్టి. ఇంతేనండి, సింపుల్గా బార్లీతో healthy drink అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే పిల్లలకు పోసిస్తున్నాను. పిల్లలు బొద్దుగా అవ్వాలనుకునే వాళ్ళు ఇదే డ్రింక్లో కొంచెం నెయ్యి కూడా వేసిస్తే పిల్లలు బొద్దుగా కూడా అవుతారు. పిల్లలు అయితే ఇష్టంగా తాగుతారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.